om shanti. ఈరోజు ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, నేను సదా వాణి నుండి అతీతంగా ఉంటాను. పిల్లలైన మిమ్మల్ని అలా అతీతంగా తయారు చేసేందుకు నేను వచ్చాను. ఇప్పుడు ఇది మీ అందరిది కూడా వానప్రస్థ అవస్థ. ఇప్పుడు వాణి నుండి అతీతంగా ఇంటికి వెళ్ళాలి అంటున్నారు బాబా. ప్రశ్న: మంచి పురుషార్థి విద్యార్థులు అని ఎవరిని అంటారు? వారి ముఖ్యమైన గుర్తులు వినిపించండి. సమాధానం: ఎవరికైతే తమలో తాము మాట్లాడుకోవటం వస్తుందో, ఎవరైతే సూక్ష్మమైన చదువును చదువుతారో వారే మంచి పురుషార్థులైన విద్యార్థులు. మంచి పురుషార్థులైన విద్యార్థులు నాలో ఏ విధమైనటువంటి అసురీ స్వభావం లేదు కదా, దైవీ గుణాలను ఎంతవరకు ధారణ చేశాను అని తమని తాము పరిశీలించుకుంటూ ఉంటారు. సోదర దృష్టి సదా ఉంటూ ఉందా? అశుద్ధమైన వికారి ఆలోచనలైతే రావటం లేదు కదా. ఇలాగా వారు తమ రిజిస్టర్ని చెక్ చేసుకుంటూ ఉంటారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, మీ చదువు యొక్క రిజిస్టర్ అనేది ఉంచాలి. నాలో సోదర దృష్టి ఎంతవరకు ఉంటుంది? నా స్వభావం దైవీ స్వభావంగా తయారైందా అని మీ చార్టును మీరు పరిశీలించుకోవాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, మీరు నోటిపై ఎంతో నిగ్రహాన్ని కలిగి ఉండాలి. నేను దేవతగా అవుతున్నాను కావున తినేది తాగేది వీటిపైన చాలా శ్రద్ధను ఉంచుకోవాలి అనేది బుద్ధిలో ఉండాలి. నోరు చంచలం అవ్వకూడదు. తల్లి తండ్రులను అనుసరించాలి. వరదానం: పరిశీలించే శక్తి ద్వారా తండ్రిని తెలుసుకొని అధికారిగా అయ్యి అధికారిగా అయ్యేటటువంటి విశేష ఆత్మ భవ.
వరదానం యొక్క వివరణ: బాప్దాదా పిల్లలైన ప్రతి ఒక్కరి విశేషతని చూస్తారు. సంపూర్ణంగా అవ్వకపోయినా కానీ, పురుషార్థులైనా కానీ, ఏ విశేషత లేని పిల్లలైతే ఒక్కరు కూడా ఉండరు కదా. మొట్టమొదటి విశేషత కోట్లలో కొంతమంది లిస్టులోకైతే వచ్చేసారు. తండ్రిని తెలుసుకొని నా బాబా అని అనటము మరియు అధికారిగా అవ్వటం, ఇది కూడా బుద్ధి యొక్క విశేషత. అంటే పరిశీలించే శక్తి. ఈ శ్రేష్ఠ శక్తియే విశేష ఆత్మగా తయారు చేస్తుంది అంటున్నారు బాబా. స్లోగన్: శ్రేష్ఠ భాగ్యరేఖను దిద్దుకునేటటువంటి కలము శ్రేష్ఠ కర్మ. కావున ఎంతగా కావాలనుకుంటే అంతగా భాగ్యాన్ని తయారు చేసుకోండి అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.